మన తెలుగింటి లోగిళ్లలో బంధాలకు ఎనలేని విలువ ఉంటుంది. అమ్మానాన్నల గురించి, తోబుట్టువుల గురించి చెప్పనక్కర్లేదు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల బంధాలకు ఓ ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఇక అత్త అల్లుళ్ల బంధానికి మన తెలుగింటి లోగిళ్లలో ఓ విశిష్టమైన స్థానం ఉంది. తన కూతుర్ని పెళ్లాడిన అల్లుడంటే అత్తగారికి వల్లమాలిన అభిమానం ఉంటుంది. ముఖ్యంగా పెళ్ళైన కొత్తలో అల్లుడుగారు అత్తారింటికి వెళ్తే బాగా గౌరవించే వారిలో అత్తగారే మొదటి వరుసలో ఉంటారన్నది నిర్వివాదాంశం. అయితే నిజ జీవితంలో మన హీరోల అత్తగారులు ఎవరన్న ఆసక్తి ఎవరికైనా ఉంటుంది. అలాంటి వారి సందేహాలని నివృత్తి చేసేందుకు మా వద్ద ఉన్న సమాచారం మేరకు మన హీరోలకు పిల్లనిచ్చిన అత్తగారులు ఎవరో ఈ వీడియోలో ఓ లుక్కేద్దాం. తెలుగు సినీ సీమకు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ రెండు కళ్ళుగా సుదీర్ఘకాలం పాటు కొనసాగారు. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి అత్తగారి పేరు నాగభూషణమ్మ. ఇక మెగాస్టార్ చిరంజీవి అల్లు రామలింగయ్య అల్లుడనే విషయం తెలిసిందే. చిరు అత్తగారి పేరు కనకరత్నం. ఇకపోతే కింగ్ నాగార్జునకు ముందు శతాధిక చిత్రాల నిర్మాత దగ్గుబాటి రామానాయుడు కూతురు విక్టరీ వెంకటేష్ సోదరి అయిన లక్ష్మితో పెళ్ళై నాగచైతన్య కలిగాక మనస్పర్ధల కారణంగా విడిపోయారు. లక్ష్మి మాతృమూర్తి పేరు రాజేశ్వరి. హాస్యానికి హీరోయిజాన్ని ఆపాదించిన వ్యక్తి నటకిరీటి నవ్వులరేడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఆయన సతీమణి పేరు విజయ చాముండేశ్వరి. హాస్యనటిగా ఎనలేని పేరు ప్రఖ్యాతులను సంపాదించిన రమాప్రభకు చాముండేశ్వరి సోదరి కూతురే. చాముండేశ్వరి తల్లిని పోగొట్టుకోగా రమాప్రభ ఆమెను పెంచి పెద్ద చేసి రాజేంద్ర ప్రసాద్కిచ్చి పెళ్లి చేశారు. సో రమాప్రభ రాజేంద్ర ప్రసాద్కి అత్తగారని చెప్పుకోవచ్చు. నాగార్జున తనయుడైన నాగచైతన్య సమంత రూత్ ప్రభును పెళ్లి చేసుకుని వాళ్ళు సైతం విడిపోయారు. సమంత మాతృమూర్తి పేరు నిన్నట్టే ప్రభు. కెరీర్ తొలినాళ్లలో తెలుగు చిత్రాల్లో నటించి ఆ తర్వాత తమిళ చిత్రాల కథానాయకుడిగా స్థిరపడి ఉన్నతమైన స్థానానికి ఎదిగిన హీరో అజిత్ శాలినిని పెళ్లి చేసుకున్నారు. సోదరీమణులైన శాలిని, షామిలి చైల్డ్ ఆర్టిస్టులుగా నటించి ఆ తర్వాత హీరోయిన్లుగా సైతం రాణించారు. శాలిని, షామిలీల మాతృమూర్తి పేరు అలైస్. ప్రతిభ, శ్రమతో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా అతి తక్కువ కాలంలోనే హీరోగా ఎదిగిన వ్యక్తి ఉదయ్ కిరణ్. వెలుగుల్ని విరజిమ్ముతున్న దీపం హఠాత్తుగా ఆరిపోయినట్టుగా చిన్న వయసులోనే ఉదయ్ కిరణ్ దిగంతాలకేగి అందరినీ శోకసంద్రంలో ముంచారు. ఆయనకు పిల్లనిచ్చిన అత్తగారి పేరు మేఘల. సూపర్ స్టార్ మహేష్ బాబుని పెళ్లి చేసుకున్న నమ్రతా శిరోద్కర్ సోదరి శిల్పా శిరోద్కర్ బాలీవుడ్ హీరోయిన్గా రాణించారు. నమ్రత కూడా గతంలో హీరోయిన్గా నటించారు. శిల్ప, నమ్రతల మాతృమూర్తి పేరు Vanitha Shirodkar. Doctor Rajasekhar angry young హీరోగా కొంతకాలం పాటు సక్సెస్ఫుల్ సినిమాల్లో నటించారు. ఆయన సతీమణి జీవిత కూడా విభిన్నమైన పాత్రల్లో రాణించారు.
జీవిత మాతృమూర్తి పేరు Shakuntala. Mega power star Ram Charan సతీమణి ఉపాసన అపోలో ఆసుపత్రుల వ్యవస్థాపకులు ప్రతాప్ సి రెడ్డి మనవరాలే. అయితే చెర్రీ అత్తగారి పేరు శోభనా కామినేని. నటుడిగా చిరపరిచితులైన రాజీవ్ కనకాల మీనాక్షి చిత్రంలో హీరోగానూ నటించారు. ఈ చిత్రంలో ఆయనకు జోడీగా కమలిని ముఖర్జీ అలరించారు. రాజీవ్ అత్తగారు అంటే సుమ కనకాల మాతృమూర్తి పేరు పల్లసన పచ్చువీట్టి. విలక్షణ నటుడు మోహన్ బాబు తనయుడైన మంచు విష్ణు, మంచు విష్ణు సతీమణి వెరోనిక దివంగత వైఎస్కి సోదరుడైన సుధీర్ రెడ్డి కూతురే. అయితే విష్ణు అత్తగారి పేరు వైఎస్ విద్యారెడ్డి. ఇక విష్ణు సోదరుడైన మంచు మనోజ్ 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో శాసనసభ్యురాలిగా మరోసారి విజయాన్ని సాధించి ప్రస్తుతం మంత్రి పదవిలో ఉన్న అఖిలప్రియ సోదరిని పెళ్లి చేసుకున్నారు. మనోజ్ అత్తగారు దివంగత శోభా నాగిరెడ్డి. చాలా కాలం పాటు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండి హఠాత్తుగా మిహికా బజాజ్ని పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడై అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేశారు రానా దగ్గుబాటి. ఆయన అత్తగారి పేరు బంటీ బజాజ్. ఇక అందాల రాక్షసి చిత్రంతో హీరోగా తెరంగేట్రం చేసి ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించి మన్మధుడు 2 చిత్రంతో దర్శకుడుగాను తన అదృష్టాన్ని పరీక్షించుకున్న రాహుల్ రవీంద్రన్ ధర్మపత్ని శ్రీపాద చిన్మయి డబ్బింగ్ ఆర్టిస్టుగా సమంత పాత్రలకు అందించిన గాత్రాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. అంతేగాక ఆమె గాయనిగా సైతం కొనసాగుతున్నారు. చిన్మయి మాతృమూర్తి పేరు పద్మహాసిని. కెరీర్ తొలినాళ్లలో కొన్ని తెలుగు సినిమాల్లో నటించి ఆ తర్వాత తమిళ చిత్రాలతో పాన్ ఇండియా మూవీస్ స్టార్గా ఎదిగిన చియాన్ విక్రమ్కి పిల్లనిచ్చిన అత్తగారి పేరు ఉషా సింగ్. ఇది మా అశోక్ గాడి లవ్ స్టోరీ చిత్రంతో హీరోగా కెరీర్ని ప్రారంభించి ఆ తర్వాత కూడా సక్సెస్ఫుల్ హీరోగా కొన్ని చిత్రాల్లో నటించిన శివబాలాజీ లైఫ్ పార్ట్నర్ అయిన స్వప్నమాధురి కూడా రెండు గుండెల చప్పుడు మొదలైన చిత్రాల్లో నటించారు. ఈ జంటకు ఇద్దరు అబ్బాయిలు. అయితే శివబాలాజీ అత్తగారి పేరు ధనలక్ష్మి. చూశారుగా, ఇదండి మన హీరోల అత్తగారుల పేర్ల సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.